హాయ్ అండి, ఈరోజు మనము గోంగూర రొయ్యల కూర చేసుకుందాము. ముందుగా రొయ్యలు తీసుకొని శుభ్రంగా ఒలిచి కడిగి నీళ్లు వడబోచి కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా వాడిచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకొని ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని ఈ వాడిచి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సన్నటి మంట మీద వేయించి పక్కన తీసుకోవాలండి. తర్వాత అదే ఆయిల్లో ఒక అర స్పూను షాజీరా, ఒక పట్టా మొగ్గ పట్టా మొగ్గ వచ్చేసి ఒక నాలుగు ఎలాచి, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, నాలుగు బిర్యానీ ఆకులు కూడా వేసి ఒక్క రెండు సెకండ్లు అటు వేయించుకున్న తర్వాత పెద్ద సైజు ఎర్రగడ్డలు ఒక నాలుగు సన్నగా తరిగి వేసుకోవాలండి. అందులోనే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కూడా తరిగి వేసుకొని అవి సన్నటి మంట మీద బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అవి కూడా వేయించుకోవాలి ఎర్రగడ్డల్ని. ఎర్రగడ్డలు మంచిగా వేగితే కూర రుచిగా ఉంటుందండి. అందుకని ఎర్రగడ్డల్ని ఓపికగా వేయించుకోవాలి. తర్వాత దాంట్లో నాలుగు పచ్చి నాలుగు టమోటాలని సన్నగా తరిగి కూడా వేసుకోవాలి. అదా అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. కొంచెం ఎక్కువే పడద్దు అల్లం వెల్లుల్లి పేస్టు, బాగా టేస్ట్ వస్తుందండి. వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఒక ఐదు ఆరు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. అంతా బాగా కలిపెట్టుకుని మగ్గిన తర్వాత ఒక పెద్ద సైజు గోంగూర కట్టని ఒలిచి ఇసుక పోయేంతవరకు శుభ్రంగా కడిగి నీళ్లు వడబోసి ఆ ఆకు కూడా ఆ మసాలాలో వేసేసుకోవాలండి. వేసుకొని మొత్తం కలిపెట్టుకొని అంతా కలిపెట్టి ఒక పది నిమిషాలు పెద్ద మంట మీదే మొత్తం కలిసి మగ్గేటట్టుగా మగ్గించుకోవాలండి. బాగా గోంగూర మసాలా అంతా మగ్గిన తర్వాత కూరకు సరిపోయినంత కారము, ధనియాల పొడి, పసుపు పొడి, కూరకు సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ఆల్రెడీ గోంగూర మగ్గేటప్పుడు కొంచెం గల్లుప్పు వేసాను, అది మీకు చూపించలేదు కాబట్టి కొంచెం సా ఇప్పుడు సాల్ట్ కొంచెం వేసుకున్నాను. సన్నటి మంట మీద గోంగూర నూనెలో అంతా మంచిగా మసాలాల్లోకి కారం కలిసేటట్టు కలిపెట్టుకొని మగ్గించుకున్న తర్వాత ఒక గ్లాసు మంచినీళ్ళు కూడా పోసుకోవాలండి. నిలవ ఉండే ఒక నెల పాటు నిలవ పెట్టుకునే పని అయితే మంచినీళ్ళు పోసుకునే అవసరం లేదు. ఒక వారం లోపల తినేసే పని అయితే ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవచ్చు. తర్వాత ఇదంతా బాగా ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఏంచి పక్కన పెట్టుకున్న రొయ్యలను కూడా అందులోనే వేసేసి బాగా కలిపెట్టుకోవాలండి. బాగా కలిపెట్టి అప్పుడు మంట తగ్గి మంట సిమ్లో పెట్టేసుకోవాలి. సన్నటి మంట మీద పది నిమిషాలు మగ్గించిన తర్వాత రొయ్యల మసాలా పొడి కూడా ఒక రెండు స్పూన్లు వేసుకోవాలండి. మంచి స్మెల్ టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి రొయ్యల మసాలా పొడి వేసుకున్నాను. మూత పెట్టి సన్నటి మంట మీద మంచిగా మగ్గించుకోవాలండి. ఇలా చేసుకుంటే వారం పాట అయినా పాడవదు. కర్రీ మాత్రం సూపర్గా ఉంటుందండి.